सुचार काले तो से जिंदाबाद जिंदाबाद बिया तू बर तू ता हमार सब तोंड तमन रतन के मन क्या बा से कोनी एक दस परसेंट परसेंट सुचार से चमकाताड़े मंदु फेरली दे मंदु परातान फेरली दे छे फोटो उंदे मैं मोटिवेट करन लाउचु बिया।
हम्म हम्म हम्म
मैं शेर समक्ष में मार मैनिफेस्टो का खచ్చితంగా సార్ సందరి మార్ మార్ తాండరే గ్రూప్ వాట్సాప్ గ్రూప్ మా मैं లైవ్ గా వార్త करतानी మేనిఫెస్టో మా రిలీజ్ కరుచు.
బోడకొండ తాండేవాడు దాదాపు పదహారు వందల ఓట్లు సోళ సంగడ ఓట్లు సగం కేర్సభ్య తమ జీతును కతో దాదాపు తమ ఆట్ ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల ఓట్లు పోలేను తమ తమే నావును పదహారు వందల ఓట్లు బోడకొండ తాండేవాడు తోను ఓటు హానుకోతో ఉంది ఏక హామీ కాయం they సకేసి తో.
मैं एकच काम तमार पिसा तमेन खर्च करू कोनी करू मार जेबा एक रुपया घालून मैं कोणी घाले कन की तू बट्टेबाज बात म तमार तमेन यार पिसा तमार पिसा तमेन మనస్ఫూర్తిగా ఖర్చు ఖర్చు నమ్మో
हम्म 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 जो केंद्र में रहता भाई राष्ट्र में त्यावाजो నిధులు ప్రతిదీ తాండేన ఖర్చు ఖర్చు కన్నా కేరోజితు.
ప్రత్యేక నిధులు ఖచ్చితంగా మా మా స్వామి बात करो भूल गया విషయం మా కేరొచ్చు आज ప్రతి నిధులు ప్రతి గ్రామ సభ రోజు మా ఖచ్చితంగా బోర్డు పర్ घालतानी డ్యామ్ షురుగా పబ్లిక్ అండ్ సెన్ మాలమే మా ప్రయత్నం కరచు సార్.
हम्म हम्म
మా పాంచ్ వర్షతి समजाण कोण कोरी मार రాజకీయం మార్ జాన్ రైతులు మా రాజకీయం కరను మా ఇంతకు ఇంకా ముందు మేము చాలను కతో ఖచ్చితంగా మా ఖచ్చితంగా కంపల్సరీ మంచిగా రెండు పడచ్చు.
हम्म
ఇంకా మన ఫ్యూచర్ ఎందుకని మన మాలం అంతకుముందు భానుగారి జీవితాలు కాయించకు మన మాలం ఖచ్చితంగా మా ఇంకా ముందుకు రాజకీయం కరుచు డ్యామ్ షురుగా మార్పు ప్రయత్నం కరుచు.
हाँ.